సుందరలంక అనే ఒక లంక గ్రామం ఉంది. అందులో అత్తగారు సరదా, కోడలు మైరాల yegire ellu ఈ మధ్యకాలంలో చాలా ఫేమస్ అయిపోయింది. ఎగురుతున్న ఇంట్లో కూర్చుని కింద ఉన్న తమ ఊరిని, పైనున్న ఆకాశాన్ని చూడ్డానికి జనం క్యూలు కడుతున్నారు. అందుకే ఆ చుట్టుపక్కల ఊర్ల నుండి మొదలుకొని వరల్డ్ క్లాస్ టూరిస్టుల వరకు అందరినీ ఆ అత్తాకోడళ్ల yegire ellu అట్రాక్ట్ చేస్తుంది. అలా ఆ అత్తాకోడళ్ళు అంత పేరు సంపాదించటం, అంత పాపులర్ అవ్వటం తట్టుకోలేని ఒక వ్యక్తున్నాడు. అతనెవరో కాదు, అదే సుందరలంకలో ఉన్న పెద్ద మనుషుల్లోకెల్లా పెద్ద మనిషి అనే గోవర్ధనం. అంటే ఆస్తిపాస్తులు దండిగా ఉండి పెద్దోళ్లు సంపాదించిన సంపద ఇనప్పెట్టెల్లో మూలుగుతూ ఉంటే ఏదో ఒకటి చేయకపోతే జనంతరిని మరిచిపోతారు అనుకుని ఏదో ఒకటి చేసేస్తూ ఉంటాడు ఆ పెద్ద మనిషి గోవర్ధనం. అలాంటి ఆ పెద్ద మనిషి వారం రోజులుగా ఏకధాటిగా ఏడుస్తున్నాడు. అందుకు కారణమేంటో తెలుసుకోవాలని అతని దగ్గర పనిచేయడానికి వచ్చిన అతని పాలేరు కొండబాబు తన అయ్యగారి ఏడుపు కారణమేంటా అని అడిగి అడిగి విసిగిపోయి చివరిగా ఇలా అంటాడు. చూడండి బాబుగారు, నాను మీ కాడ పని చేయనండి. ఓ పాలేరోణ్ణి నమ్మలేని యజమాని కాడా బుద్ధున్న ఏ ఎదవన్నా పాలేరు పని చేస్తాడో చెప్పండి. మీరు నన్ను నమ్మలేదు కాబట్టే ఈ లంకలోకెల్లా పెద్ద మనిషి మీరు. అట్టంటోరింట ఆ అత్తా కోడళ్ళు yegire ellu చూసి ఎందుకంతలా ఇదైపోతున్నారో నాకు చెప్పట్లేదు. అట్టా అని వాళ్ళని చూసి ఏడిసే ఏడుపు ఆపట్లేదు. అందుకే అయ్యగారు నన్ను మీ కాడ పని మానేస్తున్నానండి. వద్దులేరా కొండ, అసలేం జరిగిందో నేను చెప్తాలే. నువ్వు కూడా నన్ను వదిలిపోతే ఇంక నా పరువు అడుగు బుడుక్కి కూడా ఉండదు. అందుకే చెప్తాలే. ఆరు నెలల క్రితం వరకు మన లెవెలే వేరేలా ఉండేదిరా కొండ. అప్పుడా అత్తాకోడళ్ళు ఏదో వాళ్ళ ఇంటి గుమ్మంలో ఒక చిన్న కుంపటెట్టుకొని అట్లు పునుగులు అమ్ముకునేవాళ్ళు. అలా తమకున్న మంచితనంతో ఆ అత్తాకోడళ్ళు ఎవరి ముందు చేయి చాచకుండా గౌరవంగా బ్రతుకుదామని ఆ చిరు వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. అసలు ఆ లంకలోనే కాదు, ఆ చుట్టుపక్కల ఉన్న ఎన్నో ఊళ్లలో ఈ అత్తాకోడళ్ల చేతి అట్లన్నా పునుగులన్నా చాలా ఫేమస్ అయిపోయాయి. అందుకే ఆ నోటా ఈ నోటా ఈ అత్తాకోడళ్ల చేతి రుచి సంగతి ఆ పెద్ద మనిషి గోవర్ధనం వరకు వెళ్ళింది. ఒకరోజు ఆ అత్తాకోడళ్ళని పిలిపించి, ఇదిగో చూడండి, మీ చేతి టిఫిన్ అంటే ఈ ఊరి జనం బాగా ఇష్టంగా తింటున్నారు కనుక నేను మీతో హోటల్ పెట్టిస్తాను. దానిలో మీరిద్దరూ పనిచేస్తే మీకు నెలకింత అని నేనే డబ్బులిస్తాను అని డబ్బుంది అన్న అహంకారంతో తన అభిప్రాయాన్ని ఒక పద్ధతి పాడు లేకుండా లేవనెత్తాడు. అప్పుడు ఆ అత్తగారు చాలా వినయంగా,
చూడండయ్యా, ఇలా అంటున్నానని మరోలా అనుకోకండి. మాకు ఎవరి కింద చేయి చాచటమో తల వంచుకొని పనిచేయడమో ఇష్టం లేదండి. అందుకే ఉన్నప్పుడే ఎంతుంటే అంత పెట్టి వ్యాపారం చేసుకుంటాం, లేని రోజున గమ్మున కూర్చుంటాం. అంతేగాని ఇవన్నీ మాకిష్టం లేవయ్యా
అని ఆ అత్తగారు వినయంగా చెప్పిన మాటకి ఆ పెద్ద మనిషి ఈగో హట్టయిపోయింది. అందుకే నా మాటే కాదంటారా అనే అహం వల్ల ఆ అత్తాకోడళ్ళని ఎలాగైనా దెబ్బ కొట్టాలి అనుకుని ఆగ మేఘాల మీద ఆ అత్తాకోడళ్ళకి పోటీగా ఒక చిన్న హోటల్ తెరిచాడు. అందులో ఈ అత్తాకోడళ్ల దగ్గర దొరికే ఐటమ్స్ కన్నా ఎక్కువ రకాల ఐటమ్స్ పెట్టి చాలా తక్కువ ధరకి అమ్మేవాడు. అసలు ఆ పెద్ద మనిషి ఉద్దేశం కేవలం ఆ అత్తాకోడళ్ళకి లాభం లేకుండా చేయటమే తప్ప తను లాభపడాలని కాదు. కాబట్టి రుచుల మీద పెద్దగా శ్రద్ధ లేదు. అందుకే రుచి లేకపోయినా ఎక్కువ రకాల పదార్థాలు ఉండటం, పైగా అతి తక్కువ ధరలో దొరకటంతో మెల్లమెల్లగా జనం అత్తాకోడళ్ల దగ్గరకు వెళ్ళటం తగ్గించారు. అలా గడ్డిమేటుకాడ కుక్కలాగా తను తినకపోయినా పాపం ఆ అత్తాకోడలను కూడా తినకుండా చేశాడు ఆ పెద్ద మనిషి. దాంతో అప్పటి వరకు అంతంత మాత్రంగా ఉన్న ఆ అత్తాకోడళ్ల జీవితాలు బాగా కష్టాల్లో పడ్డాయి. పాపం అప్పటి వరకు ఆ అత్తాకోడళ్ల మీద జాలి ఉన్న ఊరి జనం వాళ్ళకి ఏదో రకంగా సాయం చేద్దామనుకున్నా ఆ కుక్కబుద్ధి పెద్ద మనిషి ఏదో ఒక రకంగా అడ్డుపడ్డంతో అత్తాకోడళ్ల పరిస్థితేమీ మారలేదు. అలాంటి సమయంలో ఒకసారి కోడలు మైరా తన అత్తగారితో
అత్తయ్య, మనమెప్పుడు ఎవరికి ఏ అన్యాయం చేసెరుగం కదా, మరి మనకే ఎందుకు అత్తయ్య ఇన్ని కష్టాలు ఆ దేవుడిచ్చాడు? పిచ్చిదాన, కష్టాలంటే దేవుడు పెట్టే పరీక్ష అనుకోవాలి కానీ వాటిని భారం అనుకోకూడదు. పరీక్ష వచ్చిందంటే దాన్ని దాటి ముందుకెళ్లే దారిని కూడా మన పక్కనే ఉంచుతాడమ్మా దేవుడు. కాని మనమే కష్టాల్ని దేవుణ్ణి తిట్టుకుంటూ ఆ దారి సంగతే తెలుసుకోలేము. ఒక పని చేద్దాం, మన ఊరి కోవెలలో ఎవరో మహిమగల సాధు వచ్చారంట. ఆయన్ని కలుసుకొని మన పరిస్థితులకు ఏదైనా పరిష్కారాన్ని అడుగుదాం
అని చెప్పటంతో ఆ అత్తాకోడలిద్దరూ కలిసి ఆ సాధువు దగ్గరికి వెళ్లారు. అక్కడ వాళ్ళ కష్టాన్ని ఆయనతో చెప్పుకుంటే ఆ సాధువు ఇలా అంటున్నాడు. చూడండి తల్లి, దేవుడు ఎవరిని ఎందుకు కలపాలనుకుంటాడో, ఎవరి రుణాన్ని ఎవరితో తీర్చాలనుకుంటాడో ఎవ్వరికీ తెలియదు. కాని ఏ జన్మలో నేను మీకు రుణపడ్డానో కాని ఈ జన్మలో మీకొచ్చిన కష్టాన్ని తీర్చటానికి నాకున్న సర్వశక్తులు ధారపోయొచ్చు అనిపిస్తుంది నా మనసుకి.
అంటే ఏంటి దీనర్థం? ఆ భగవంతుడు నా ద్వారా మీకేదో మంచి చెయ్యాలనుకున్నాడేమో అని. సరే, మిమ్మల్ని ఈ ఊరిలో అన్ని కష్టాలు పెడుతున్న ఆ పెద్ద మనిషికి బుద్ధొచ్చేలా, ఈ ప్రపంచం దృష్టి మీ మీద నుండి ఏనాటికి మరలకుండా ఉండేలా నేను మీకొక మంత్రాన్నిస్తాను. ఆ మంత్రంతో మీరుంటున్న ఇల్లు మీరు కోరుకున్నప్పుడు గాలిలో ఎగిరే ఇల్లుగా మారుతుంది. ఇక ఆ వరాన్ని మీరు ఏ విధంగా వాడుకుంటారో అది మీ విజ్ఞత అని చెప్పి ఆ అత్తాకోడళ్ళిద్దరికీ తమ ఇల్లు గాలిలో ఎగిరే మంత్రాన్ని ఉపదేశించారు ఆ స్వామీజీ. ఇక అది మొదలు ఆ మంత్రం చదవగానే అత్తాకోడళ్ల ఇల్లు గాలిలో తేలే ఇల్లులా గాలిలో తేలిపోతూ ఉంటుంది. అదంతా చూసిన ఆ చుట్టుపక్కల జనానికి మొదట్లో ఎంతో ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆ మాటకొస్తే అసలు తమకి ఆ yegire ellu వరం వచ్చిందంటే ఆ అత్తాకోడళ్లే మొదట్లో నమ్మలేకపోయారు. అలా ఆ ఎగిరే ఇంట్లో గాలిలో తేలిపోతూ కింద నేలని చూసి అక్కడి నుంచి కనిపిస్తున్న పచ్చదనాన్ని, ప్రకృతి అందాలని చూసి చాలా సంతోషించారు. అప్పుడు ఆ కోడలు అత్తగారితో ఇలా అంటుంది.
అత్తయ్య, మనల్ని కావాలనే దెబ్బ కొట్టినా ఆ గోవర్ధనానికి మనం ఈ వరం అడ్డు పెట్టుకుని బుద్ధి చెప్దాం. అంటే ఏం చేద్దాం కోళ్ళ? మనం మనకి తోచినంతలో ఫుడ్ బిజినెస్ చేసుకుంటుంటే ఆ పెద్ద మనిషి మన వ్యాపారాన్ని దెబ్బ కొట్టడానికి ఎక్కువ ఐటమ్స్తో జనాన్ని తన వైపు లాక్కున్నాడు కదా. ఇప్పుడు మనం కూడా ఈ ఎగిరే ఇంటిని హోటల్ చేద్దాం. అవసరమైతే కాఫీ షాప్ కూడా చేద్దాం. మరీ అవసరమైతే రిసార్ట్లా కూడా మార్చేద్దాం. కానీ ఏం చేసినా ఈ ఎగిరే ఇంటితోనే మనం సంపాదిస్తూ మన జీవితంలో ఎదగాలి. ప్రతిదానికి ఎంతో కొంత ఛార్జ్ చేసి జనానికి గాల్లో తేలుతున్న అనుభూతిని అందిద్దాం.
అని కోడలు చెప్పిన మాటకి అత్తగారు సయ్యంది. దాంతో తమ ఎగిరే ఇంటిని ఒక హోటల్గా, ఒక కాఫీ షాప్గా, ఒక్కోసారి రిసార్ట్గా, పార్టీలు ఫంక్షన్లు చేసుకుంటామన్న వాళ్ళకి బ్యాంక్వెట్ హాల్లాగా ఎన్నో రూపాల్లోకి ఆ ఎగిరే ఇంటిని మార్చి తమ ఇంటికి ఆకర్షితులైన జనంతో తమ సంపాదనని పెంచుకోసాగారు ఆ అత్తాకోడళ్ళిద్దరు. అప్పుడు ఆ అత్తాకోడళ్ల ఎదుగుదలని చూస్తూ ఏమీ చేయలేక గోవర్ధనానికి బీపీలు, షుగర్లతో పాటు కడుపు మంట, కళ్ళల్లో మంట, కన్నీళ్లు అన్నీ వచ్చేశాయి. అదిరా కొండ, నేనేదో వాళ్ళని ఇబ్బంది పెడితే మళ్ళీ నా కాళ్ళ దగ్గరకు వస్తారు, లేదంటే ఊరొదిలి పోతారు అనుకున్నాను. ఈ రెండిట్లో ఏదైనా మంచిదే అనుకుంటే, కానీ వాళ్ళు ఓ సాధువు దగ్గరికెళ్ళి వరం తెచ్చుకొని మూడో ఆప్షన్ వెతుక్కున్నారా. ఇదిగో నన్నిట్టా ఏడ్సేలా చేశారు. కాని నాకొక్క కోరిక మిగిలిపోయిందిరా కొండ.
ఏటయ్యాది, మళ్ళీ ఆ అత్త కోడలుగా నుండి ఆ ఎగిరే ఇల్లు కూడా లాగేసుకుందారనా ఏటి? చిచి, మళ్ళీ అలాంటి ఆలోచన నేనెందుకు చేస్తాన్రా? అది కాదురా, ఆ అత్తా కోడళ్ళ ఎగిరే ఇంట్లో గాల్లో తేలి అంత పైనుండి మనూర్ని చూడాలనుందిరా. కాని నేను వాళ్ళని పెట్టిన ఇబ్బందులకి వాళ్ళు నన్నెందుకలా చేయనిస్తారు? భలే టోరే అయ్యా, కొన్ని కొన్ని కావాలంటే సిగ్గు ఎగ్గు వదిలేయాల, అవసరం అనుకుంటే కాలమీనైనా పడిపోవాలా, అప్పుడేనండి మన పనులవుతాయి అని చెప్పి తన యజమానిని వెంటబెట్టుకుని అత్తాకోడళ్ల ఎగిరే ఇంటికి తీసుకెళ్లి అతని కోరిక గురించి వాళ్లతో చెప్తాడు కొండ. అప్పుడా కోడలు ఇలా అంటుంది.
ఎంతైనా మీరు ఈ ఊరికి పెద్ద మనుషులు కనుక నిమిషానికి అరలక్ష ఇచ్చారంటే మీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు మా ఎగిరే ఇంట్లో తిప్పుతాంలేండి. మీకు మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్.
అమ్మో, అంత రేటా? ఊళ్ళో అందరి దగ్గర పదో పాతికో తీసుకుంటున్నారు కదా, మరి నాకెందుకు అంత రేటు
మరి ఊళ్ళో ఎవరూ పక్కోళ్ళను చూసి ఏడ్చేవాళ్ళు లేరు, పక్కోడిని నాశనం చేయాలని అనుకునేవారు లేరు మీలాగా. అందుకే మీకు మాత్రమే ఈ రేటు. మీకు ఇష్టమైతే రండి, లేదంటే పోండి
అని చెప్పటంతో చాలా డబ్బులు ఖర్చు చేసి ఆ ఎగిరే ఇంట్లో గాల్లో తేలుతూ తన సరదాని తీర్చుకున్నాడు గోవర్ధనం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అది భీమవరం అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో సందీప్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను బాగా పొలం ఉన్న వ్యక్తి. చాలా రకాల పంట పొలాలు పండిస్తూ ఉంటాడు. బాగా డబ్బు ఉండటం వల్ల ఊర్లో అతడికి మంచి గౌరవం కూడా ఉంటుంది. అలా ఉండగా అతను ఎప్పటిలా ఒకరోజు పొలానికి వెళ్తూ ఉండగా అక్కడ చెట్టు మీద ఒక చిన్న చిలుక పిల్ల ఎగరలేక ఎగరలేక పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. మొదట దాన్ని చూసి దాని తల్లొస్తుందిలే అనుకుంటాడు. ఇక తన పొలం పని చేసుకుని మధ్యాహ్నం భోజన సమయానికి అదే చెట్టు కిందకి వస్తాడు. అప్పటికి కూడా ఆ చిలుక అలాగే ఎగరలేక పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక అతను దాన్ని చూసి, పాపం తల్లి రాలేదనుకుంటా, దీనికి సహాయం చెయ్యాలి అని దాన్ని దగ్గరకు తీసుకుంటాడు. తను తింటున్న ఆహారం మెతుకులే నాలుగు పెడతాడు. ఆ చిలుక వాటిని తింటుంది. కొంచెం చిలుక భయపడుతూ ఉంటుంది. కాని అతను దాన్ని మచ్చిక చేసుకుని నీళ్లు కూడా తాగిస్తాడు. ఇక దాన్ని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇంటి దగ్గర దాన్ని బాగా చూసుకుంటూ ఉంటాడు. అతని భార్య మైరా కూడా దాన్ని బాగా చూసుకుంటూ ఉంటుంది. అలా నెల రోజులు గడిచాయో లేదో పక్షికి రెక్కలు బాగా వచ్చి ఎగురుతూ ఉంటుంది. అది ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. అలా కేవలం తిరగటమే కాదు, మాటలు కూడా నేర్చుకుంటుంది. ఒకరోజు మైరా ఇంట్లో వంట చేస్తూ ఉండగా,
అమ్మా, ఈరోజు నాన్న కోసం ప్రత్యేకంగా గుత్తొంకాయ కూర చేయి. నాన్న దాన్ని ఇష్టంగా తింటాడు. నేను పొలానికి క్యారేజ్ తీసుకొని వెళ్తాను. ఓ, తప్పకుండా చేస్తాను. మీ నాన్నగారి కంటే ముందు నీకు కూడా అదే ఇష్టం కదా.
ఆ మాట వినగానే చిలుక పెద్దగా నవ్వుకుంటుంది. ఇంతలో అక్కడికి ఎవరో ఒక వ్యక్తి వస్తాడు.
అమ్మా, సందీప్ గారున్నారా? అమ్మా, లోపలెవరున్నారు అని పిలుస్తాడు. వెంటనే చిలుక బయటకొస్తుంది.
ఎవరండి మీరు?
అని అడుగుతుంది. చిలుక మాట్లాడడం చూసి అతను కొంచెం ఆశ్చర్యపోతాడు. సందీప్ గారు లేరా అమ్మా?
నాన్నగారు పొలం వెళ్ళారు, సాయంత్రం మూడు గంటలకు వస్తారు.
ఆ మాట విన్న అతను, అవునా, మూడు గంటలకొస్తారా? నాకేమో కొంచెం డబ్బు అవసరం ఉంది అని చిన్నగా తనలో తాను అనుకుంటాడు. ఇంతలో మైరా బయటకొస్తుంది.
ఏం సుందరయ్య, ఏం కావాలి?
ఏం లేదమ్మా, కొంచెం బాగా డబ్బులు అవసరం ఉంది, అందుకే సందీప్ గారి కోసం వచ్చాను.
అన్నీ అబద్ధాలే. రోజు పేకాట ఆడతాడు, తాగుతాడు, తిరుగుతాడు, డబ్బులు మొత్తం పేకాట్లో పెడతాడు. డబ్బుల అవసరం కూడా పేకాట్లో గెలిచిన అతనికి ఇవ్వడం కోసమే.
ఆ మాట వినగానే మైరా సుందరయ్యని నిజమేనా అని అడుగుతుంది. సుందరయ్య ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. దాన్ని చూసి మైరా సరే అన్నట్టుగా లోపలికి వెళ్తుంది. చిలక్ కూడా లోపలికి వెళ్తుంది.
నీకు సుందరయ్య విషయం ఎలా తెలుసు? ఊరు మొత్తం తిరిగేదాన్ని, ఎవరు ఏం చేస్తున్నారో ఆ మాత్రం తెలీదా? నువ్వు త్వరగా వంట చెయ్యమ్మా, నీ నాన్నకి క్యారేజ్ తీసుకుని వెళ్ళాలి. చేస్తూనే ఉన్నాను కదా, ఎందుకు తొందరపడతావు?
అని మైరా అంటుంది. అందుకు తను కూడా సరే అన్నట్టుగా మాట్లాడుతుంది. కొంచెంసేపు తర్వాత వంట సిద్ధమైతే చిలుక క్యారేజ్ తీసుకుని పొలానికి బయలుదేరుతూ ఉంటుంది. మార్గ మధ్యలో ఒక తోటలో పండ్లు కోస్తూ ఒక ఆమె కనిపిస్తుంది.
మిమ్మల్ని కాపలాగా ఉంచుతుంది దీనికోసమేనా? ఒక యజమానికి నమ్మకస్తులుగా ఉండడం కూడా రాదా? బుద్ధి లేకుండా ఇలా చేయడం సరైంది కాదు. నేను మా నాన్నకి చెబితే మీ పని ఊడిపోతుంది.
ఆ మాట చిలుక అనగానే
దయచేసి అలా చెప్పకు చిలకమ్మ, బుద్ధి గడ్డి తినేలా చేశాను. నేను దొంగతనం చేస్తున్న విషయం నువ్వెళ్ళి సందీప్ గారికి చెప్తే నన్ను పనిలోకి రానియడు. పని లేకపోతే నేను నా కుటుంబం చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. సరే, నేనేం చెప్పను, ఇంకెప్పుడు ఇలా నువ్వు చేయకో
అని చిలుక అంటుంది. అందుకు తను సరే అని తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. ఇక చిలుక అక్కడి నుంచి సరాసరి పొలానికి వెళ్తుంది.
నాన్నగారు, మీకోసం నేను క్యారేజ్ తీసుకుని వచ్చాను. భోజనం చేసిన తర్వాత మీ పని మీరు చేసుకోండి.
అని చిలుక అంటుంది. అందుకు సందీప్ సరే అంటాడు. భోజనం చేయడానికి వస్తాడు. ఇద్దరూ కలిసి భోజనం చేస్తారు. ఆ తర్వాత చిలుక అలా పొలం మీద తిరుగుతూ ఉంటుంది. అలాగే వాళ్ళ తోటలో కూడా తిరుగుతూ ఉంటుంది. ఊర్లో అన్ని విషయాలు గమనిస్తూ ఉంటుంది ఆ చిలక. ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా చిలుక వాళ్ళని మందలిస్తుంది. మొత్తానికి అదొక సీసీ కెమెరాలాగా మారిపోతుంది ఆ ఊరికి. అందుకే ప్రజలందరూ కూడా భయపడి తప్పులు చేయటమే మానేస్తారు. అలా ఉండగా ఒకరోజు సందీప్ ఇంట్లో దొంగతనం జరుగుతుంది. ఎవరో ఆ చిలుకని తీసుకుని వెళ్ళిపోతారు. సందీప్ మైరా ఇద్దరూ బాధపడతారు. చిలుకని ఎవరు తీసుకువెళ్ళిపోయారా అని అనుకుంటూ ఉంటారు.
ఆ రోజు ఊరి మొత్తానికి ఆ విషయం తెలుస్తుంది, ఎవరో చిలుకని తీసుకువెళ్ళిపోయారు అని. కొందరు చిలుక గురించి
చాలా మంచి చిలక, నాకు ఆకలంటే వాళ్ళ తోటలో పండ్లు తీసుకుని వచ్చేది. సందీప్ గారి చేత నాకు సహాయం కూడా చేయించింది. చాలా మంచిది
అని చెప్పుకుంటూ ఉంటారు కొంతమంది. మరికొందరైతే ఆ చిలుక చాలా తెలివైంది అని, ఊరిలో ఎక్కడ ఉన్నా ఎవరన్నా పేకాట ఆడినా సారా కాసినా వెంటనే పోలీసులకు చెప్పేది అని, అప్పటినుంచి ఆ చిలక్కి భయపడి ఎవరు కూడా తప్పుడు పనులు చేసేవాళ్ళు కాదు అని ఊరి ప్రజలందరూ కూడా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. చిలుకని తిట్టుకునేవాళ్ళు కొందరుంటారు
పోతే పోయిందిలే, మంచి పని చేశారు. అదున్న దగ్గర నుంచి అందరూ భయపడి చేస్తున్నారు. మంచి పని జరిగింది.
అని తిట్టుకునేవాళ్ళు ఉంటారు. పాపం ఏదేమైనా సరే సందీప్ మైరాలు చిలుక పోయినందుకు చాలా బాధపడతారు. ఒక రెండు మూడు రోజుల తర్వాత చిలుక వాళ్ళ ఇంటి ముందు చనిపోయి కనిపిస్తుంది. ఇదంతా ఎవరో కావాలనే చేశారు అని వాళ్ళిద్దరికీ అనిపిస్తుంది. మైరా సందీప్ ఇద్దరూ ఏడుస్తూ ఉంటారు.
ఎవరో ఇది కావాలనే చేశారు. చిలుక అందరికీ మంచి చేసింది గాని చెడు ఎవరికీ చేయలేదు కదా. ఊర్లో ఎంతమంది జీవితాల్ని ఇది మార్చింది. ఊరు సురక్షితంగా ఉందంటే అది ఈ చిలుక వల్లే. ఆ విషయం కూడా అందరికీ తెలుసు.
ఇలా చేయటం అస్సలు మంచిది కాదు. ఒక్క చిలుకుంటేనే కదా ఇలా చేసింది. వంద చిలుకల్ని తీసుకొచ్చి పెంచుతాను, ఈ ఊరికి కాపలాగా ఉంచుతాను. అప్పుడు కూడా ఇలాగే చేస్తారా? ఇలా చేస్తే ఇంకొక రెండు వందల చిలుకల్ని తీసుకొస్తాను అని వాళ్ళిద్దరూ అంటారు. తాము అనుకున్నట్లుగానే కొన్ని చిలుకల్ని తీసుకొచ్చి పెంచుకుంటూ ఉంటారు. అవి పెద్దగా మారి ఊరి మొత్తానికి కాపలాగా ఉంటాయి. ఎవరు ఏ తప్పుడు పని చేయాలన్నా కూడా భయపడుతూ ఉంటారు. ఇక అప్పట్నుంచి ఊరిలో దొంగతనాలు జరగవు, పేకాట ఆడరు, సారాయి కాయటం లాంటివి కూడా జరగవు. ఊరి ప్రజలందరూ కూడా కంటి నిండా హాయిగా నిద్రపోతూ ఉంటారు. దీనంతటికీ కారణమైన సందీప్ కుటుంబానికి ఊరి ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.